ఇబ్బడి ముబ్బడిగా తిరుగుతున్న బూడిద బల్కర్లు, టిప్పర్ల కారణంగా నానా ఇబ్బందులు పడుతున్నామని, బూడిదను తరలించే వాహనాలు వెంటనే నిలిపివేయాలని చలివేంద్రం, ముత్తుకూరు బలిజపాలెం గ్రామాలకు చెందిన గ్రామస్తులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బలిజపాలెం గ్రామం వద్ద ఏపీ జెన్కో నుంచి కోట మండలానికి బూడిదను తరలిస్తున్న ట్రిప్పర్లను స్థానికులు అడ్డుకున్నారు. నీళ్లతో కలిసిన బూడిదను ఎలాంటి జాగ్రత్తలు లేకుండా సాధారణ లారీల్లో తరలించడం కారణంగా రోడ్ల మీద గుట్టలు గుట్టలుగా బూడిద పడి ఇబ్బందులు పడుతున్నామని, బూడిద తరలించే టిప్పర్లను వెంటనే దారి మళ్లించాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో చర్చించారు. ఈ సందర్భంగా కృష్ణపట్నం సీఐ వెంకట్రెడ్డి మాట్లాడుతూ బూడిద తరలించే ట్రాక్టర్ను పిలిపించి మాట్లాడుతామని, ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టాలని సూచిస్తామని సీఐ చెప్పారు.
కాలుష్యాన్ని.
ముత్తుకూరు మండలం మీదుగా ముత్తుకూరు టౌన్లో నుంచి పోర్ట్ రోడ్ వైపు కొత్తగా శాంక్షన్ అయినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో నేషనల్ హైవేకి సంబంధించి, వాటికి సంబంధించి ఎవరైతే ఆ రోడ్లు వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఏపీ జెన్కో, అదేవిధంగా సిమ్కార్ప్ నుంచి ఈ యాష్ పాండ్స్ నుంచి ఆ రోడ్లు వర్క్ కోసం ఈ యాష్ అనేది తీసుకెళ్దాం అనడం జరుగుతూ ఉంది. దానికి ఆ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి తగిన ధర పే చేసి వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్తున్నారు. అయితే ఎక్కువ లారీలు ఆల్ ఆఫ్ సడన్గా మనకి గత కొద్ది రోజుల నుంచి ఈ ముత్తుకూరు టౌన్ లోపల నుంచి వెళ్ళడం వల్ల, గ్రామాల మీదుగా వెళ్ళడం వల్ల ఆ లారీల్లో ఉన్నటువంటి బూడిద అనేది రోడ్ల మీద పడడం, కొంచెం ఎక్కువ వాహనాలు తిరగడం వల్ల కూడా ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారని, దుమ్ము పడి ఇతరత్ర ఇబ్బందులు కూడా కలుగుతున్నాయని చెప్పి ఈరోజు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈరోజు ఆ వర్క్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మేము కూడా ఒకసారి ఈరోజు పిలిచాము. వస్తే అసలు ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా టౌన్లో నుంచి కానీ పోకుండా బయట నుంచి కానీ, లేదు ఏదైనా ఒక సర్టన్ టైమ్స్లో పెట్టి కానీ ఇబ్బంది కలగకుండా ప్రజలకి వాళ్ళకు కూడా మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నాము. దాని మీద వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడి ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
నా పేరు శ్రీకాంత్ అండి. నాది చలివేంద్ర గ్రామం, ముత్తుకూరు మండలం. ఏపీ జెన్కో నుంచి NH 16 అనేది కొత్తగా వరగల దగ్గర రోడ్డు వేస్తుంటే ఆ వరగల దగ్గరికి అక్కడ శాండ్ అయి లేకుండా ఉంటే ఇక్కడ నుంచి ఏపీ జెన్కో నుంచి ఈ యాష్ అనే దాన్ని తరలించడంలో మా గ్రామాల మీద లారీల ద్వారా తరలించేటప్పుడు మా గ్రామాల మీద విపరీతంగా దుమ్ము పడిపోతుంది. కనీసం రోడ్డు మీద వెళ్ళాలన్నా కానీ వెళ్ళే వసతి అయితే లేదు. ఇది పొల్యూషన్ బోర్డు అధికారుల దగ్గర తీసుకొని వెళ్ళినా వాళ్ళైతే పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఏ అధికారి కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇది మా ప్రజలు అందు దయవుంచి మాకు సహాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము లారీలు ఆపి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మాకు న్యాయం చేకూరుస్తారని నమ్ముతూ మీడియా సమక్షంలోకి రావడం.